హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి అనమాట. ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక దోసకాయని తీసుకోవాలి. పైన చెక్కు మొత్తం తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ధనియాలు ఒక స్పూను, హాఫ్ స్పూను జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఈ విధంగా కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాతను ఒక 2-3 స్పూన్ల వరకు పల్లీలు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే మన కారం చూసుకొని ఒక 7-8 పచ్చిమిర్చిని కూడా వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అన్నీ కూడాను కొంచెం ఒక్క స్పూన్ ఆయిల్లో ఇవన్నీ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా అంత కూడాను ఫ్రై అయిన తర్వాతను లాస్ట్లో కొంచెం ఒక్క స్పూన్ వరకు నువ్వులు వేసుకుంటే నువ్వుల టేస్ట్ కూడాను చాలా బాగుంటుంది. ఈ నువ్వులు తొందరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడాను బాగా ఫ్రై అయిన తర్వాతను వీటిని ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అలాగే అదే కడాయిలో ఒక్క స్పూన్ ఆయిల్ వేసి ఒక 4 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక టమాటాని కూడాను కొంచెం పెద్ద సైజు టమాటాని కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటా కూడాను కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను ముందుగా దోసకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ దోసకాయ ముక్కలను కూడాను వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో అంత కూడాను బాగా మగ్గిపోవాలి. ఈ విధంగా టమాటా, దోసకాయ అన్నీ కూడాను బాగా మగ్గిన తర్వాతను కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గాలి. ఇప్పుడు ఈ టమాటా కానీ దోసకాయ అన్నీ కూడాను బాగా మగ్గి కొంచెం మెత్తబడిన తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, మిర్చి ఇవన్నీ కూడాను కొంచెం గ్రైండ్ చేసుకోవాలి సాల్ట్ వేసి. అలాగే చల్లారిన తర్వాతను దోసకాయలు కూడా వేసి కొంచెం చింతపండుని వేసుకోవాలి. చాలా తక్కువ చింతపండుని వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు దోసకాయ ముక్కలు ఉండేటట్లు మనం చూసుకోవాలి, మరీ మెత్తగా కాకుండాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటిని ఒక బౌల్లోకి వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి, లాస్ట్లో కరివేపాకునేసి పోపుని వేసుకోవాలి. పోపు వేయకపోయినా పర్వాలేదు. పోపునేసి అంత పోపు అంతా కూడాను ఈ పచ్చడిలో వేసుకోవాలి. ఈ విధంగా దోసకాయ పచ్చడిని తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.